ఎలాన్ మస్క్ కు BJP ఎంపీ పురంధేశ్వరి సవాల్ విసిరారు. దమ్ముంటే ఇండియా ఈవీఎంలను హ్యాక్ చేయండి అని ఎలాన్ మస్క్ కు ఆమె సవాల్ చేశారు. ఎలాన్ మస్క్ కు అవకాశం కల్పించాలని ఎన్నికల కమిషన్ను కోరారు పురంధేశ్వరి. ఎంతోమంది ప్రయత్నించి విఫలమయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఈవీఎంలు హ్యాక్ చేసి చూపించాలని సవాల్ విసిరారు పురంధేశ్వరి. ఈవీఎంలపై ఎలాన్ మస్క్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో ఎంపీ పురంధేశ్వరి సవాల్ విసిరారు. దమ్ముంటే ఇండియా ఈవీఎంలను హ్యాక్ చేసి చూపించాలన్నారు. అలానే ఎలాన్ మస్క్కు హ్యాక్ చేసేందుకు అవకాశాన్ని కల్పించాలని ఎన్నికల కమిషన్ను కోరారు పురంధేశ్వరి. ఎంతోమంది ప్రయత్నించి విఫలమయ్యారని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈవీఎంలు హ్యాక్ చేసి చూపించగలరా అని సవాల్ చేశారు పురంధేశ్వరి.